ఇందిరానగర్ గ్రామ ప్రజలకు నా పేరు మెంగన్ రమేష్. మాజీ సర్పంచ్గా నేను గతంలో సర్పంచ్గా అభివృద్ధి చేసిన పనులు ఉన్నాయి. మళ్ళా జనరల్ కేటగిరీలో నేను నేను ముందుకు రావడం జరుగుతున్నది. అదేవిధంగా గత సర్పంచ్ హయాంలో చేసిన అభివృద్ధి పనులు కావచ్చు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ సంబంధించి బోర్లు ఇవన్నీ వేయించడం జరిగినది. మళ్ళా ఒక్కసారి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. మీరు అందరూ ఆశీర్వదించి నన్ను దీవిస్తే మళ్ళొక్కసారి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి నా శక్తివంతన కృషి చేసుకుంటూ, మరి అదే విధంగా గ్రామ ప్రజలతో మమేకమై నేను ఎప్పుడు గ్రామంలో వండుకుంటూ గ్రామ ప్రజల మధ్యలోనే కష్ట సుఖాల్లో కానీ వారితో ఎప్పుడు ఎల్లవేళలా అభివృద్ధి పదంలో వండుకుంటూ జనం మధ్యలోనే వండుకుంటా ఉన్నాను. కాబట్టి ఎందుకంటే ఐదు సంవత్సరాలు నేను చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందే కనిపిస్తున్నది కాబట్టి ఆ అభివృద్ధిని చూసైనా ఓట్లు వేయాలని చాలా మంది నాకు మహిళలు కానీ యువక యువత కానీ పెద్ద మనుషులు కానీ చాలా మంది మద్దతు ఇవ్వడం జరుగుతున్నది. అదే విధంగా చేసిన పనులు కూడా వారే చెప్తున్నారు, మీరు గతంలో చేసిన చాలా అభివృద్ధి బాగా ఉన్నదని చెప్తున్నారు. ఇంకా కూడా అభివృద్ధి చేసే విధంలో, ఎందుకంటే గ్రామం అనేటప్పుడు ఎప్పుడైనా ఒక ఇల్లు వాడు పడుతూనే ఉంటది, కొత్త గృహాలు నిర్మాణం అయితేనే ఉంటాయి. కాబట్టి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైట్ వ్యవస్థ కానీ, త్రాగునీరు సాగునీరు సమస్యలు కానీ ఇవన్నీ చేసుకుంటూ ప్రజల వద్దనే వండుకుంటూ ఐదు ఏళ్ళు ఏడేళ్ల వరకు గతంలో నేను అధికారం లేకున్నా కానీ అధికారం ఉన్నా లేకున్నా ఒకే విధంగా ప్రజలలో వండుకుంటూ వారితో మమేకం అయికుంటూ ఉన్నాను. అందుకే వారు నన్ను గుర్తించి తప్పకుండా దీవిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఇంకా కూడా మన గ్రామాన్ని అభివృద్ధి చేసే విషయంలో మీరు అందరూ తోడ్పాటు చేసి మీరు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నన్ను మరి గెలిపియాలని, మరొకసారి గెలిపియాలని మహిళలు కానీ, యువతను కానీ, పెద్దలను కానీ, కుల బాంధవులను అందరినీ పేరు పేరున తెలియజేసుకుంటాను. ఎందుకంటే మా దగ్గర గ్రామంలో అందరూ కూలి పని చేసుకునే వాళ్ళే, పెద్ద పెద్ద బిజినెస్ చేసే వాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళకు ఎప్పుడు నేను ఎల్లవేళలా వండుకుంటూ గతంలో పొలుసు సంఘం స్థాపించి జరిగిందని దానికి కూడా చాలా వంతు నా వంతు కృషి చేయడం జరిగినది. మరి మహిళా భవనాలు, అంగన్వాడీ భవనాలు, వాటర్ ప్లాంట్ ఒకటి చేయించడం జరిగినది. ఆ సాగునీరు తాగునీరుకి సంబంధించిన పైప్ లైన్లు కానీ, కొత్త కానీ, డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ అన్ని కూడా నైన్టీ నైన్ పర్సెంట్ పూర్తి అయినాయి. అయినప్పటికీ కూడా ఇంకెక్కడ ఏమన్నా కానీ చేస్తానని హామీ ఇస్తూ మరి మీ ముందుకు వస్తున్నాను. మరి మీరందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ మధ్యకు వస్తున్న మీ సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. దయచేసి మీరందరూ నాకు సహకరించి ప్రతి ఒక్కరు ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను. అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.